Hey guys, welcome back to my channel. ఇదేంటి అనుకుంటున్నారా? నా శ్రీమంతం అండి. శ్రీమంతం అంటే ఏం పెద్ద హడావిడి అలాంటివి ఏమి ఉండవు. అప్పుడు నేను మా అత్తయ్యని అడిగాను, ఇలాగా చేసుకుందాం అనుకుంటున్నాను అత్తయ్య అంటేనేమో ఆవిడ మాకు ఓజీబ్ లేదు వద్దు అని అన్నారు. లేదత్తయ్య అన్నీ మా అమ్మ వాళ్ళే తెచ్చుకుంటారు, అంటే కావాల్సినవన్నీ చేసుకుంటాను, నాకు సరదాగా ఉంది అనేసి అంటే, సరే మీ ఇష్టం, మీ వాళ్ళు తెచ్చుకుంటారంటే చేసుకో మీ ఇష్టం అని చెప్పేసి అనేసారు ఆవిడ. ఇంకా మేము కొన్ని రోజుల ముందు అనుకున్నామండి. నేనైతే చీర ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను, అంటే మా అమ్మే డబ్బులు ఇచ్చింది, ఆర్డర్ పెట్టుకున్నాను, నాకు నచ్చింది. ఇంకా ఆ తర్వాత స్వీట్స్ అవన్నీ మా అక్క వాళ్ళు ఆర్డర్ ఇచ్చి అవన్నీ చేయించి ఒకరోజు అంటే ప్రత్యేకించి శ్రీమంతంకి ఒక టైం అలా ఏం చూసుకోలేదు. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది కదా డెలివరీకి, ఆ రోజే అనమాట ఇదంతా చేసింది. నేను మామూలుగా నేను ప్రెగ్నెంట్ అయ్యేటప్పటికి నెల్లూరు దగ్గర ఉండేవాళ్ళం. మా హస్బెండ్ అప్పుడు పాయింట్స్ మ్యాన్ కింద చేసేవారనమాట. అక్కడ ఉండేవాళ్ళు. నాకు థర్డ్ మంత్లో విపరీతంగా కళ్ళు తిరిగేసేవి. అన్ పొయ్యి మీద అన్నం పెట్టేసి పడుకుని పోవడం, మత్తు మత్తుగా ఉండి ఫుల్గా నిద్ర వచ్చేసి అలా ఉండేదన్నమాట. లక్కీగా మా పక్కన ఉండే వాళ్ళు కూడా సేమ్ అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళే. అమ్మాయి నాకు అప్పుడు మంచిగా ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళం. ఇంకా ఆ అమ్మాయి కూడా వాళ్ళ హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోతే చూ ఇద్దరం కలిసి ఉండేవాళ్ళం. నాకు అలా ఉంది గట్రా అంటే చూసేది ఉండేది తోడది. ఇంకా మా హస్బెండ్కి వీక్లో టూ డేస్ నైట్ డ్యూటీస్, ఒక్కతినే పడుకోవాలి. ఆ అమ్మాయి ఏమో వచ్చే మా దగ్గరికి అనేసి అనేది, కానీ అలా ఏం వెళ్తాం అందుకని చెప్పేసి నేను ఒక్కదాన్నే పడుకుంటే కొంచెం ఇబ్బందిగా ఉండేది. ఎప్పుడైనా బాగోపోయినా నేను చెప్పాను కదా, ఒకరోజు గ్యాస్ పైన అన్నం పెట్టేసి పడుకుని పోయాను అనమాట నేను. ఇంకా అంత మత్తుగా ఉండేది, ఏమైనా కళ్ళు తిరిగి గట్ట పడిపోయినా, ఇదే ఫస్ట్ ప్రెగ్నెన్సీ కదా, మనకు చాలా భయంగా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి మా హస్బెండ్ ఏమో నువ్వు ఇంటికి వెళ్ళిపో బాగుంటే అప్పుడు వద్దు చూసుకోవచ్చులే అని చెప్పేసి నన్ను థర్డ్ మంత్లోనే ఇంటికి పంపించేశారనమాట. నేను వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నాకు నీరసంగానే ఉండేది, వామిటింగ్స్ సెన్సేషన్ ఎక్కువ ఉండేది. వామిటింగ్స్ అయ్యేవి కాదు కానీ ఎక్కువ డిమ్గా బుర్ర తిరిగినట్టు మత్తుగా అలా ఉండేదన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను తిరిగి మరి వెళ్ళలేదన్నమాట. థర్డ్ మంత్ నుండి ఫిఫ్త్ మంత్ వరకు మా అత్తయ్య ఇంటి దగ్గర ఉన్నాను. ఫిఫ్త్ మంత్ నుండి సెవెంత్ మంత్ దాకా మా ఇంటి దగ్గర ఉన్నాను. మళ్ళీ సెవెంత్ మంత్లో మా అత్తయ్య ఇంటికి వెళ్ళి నైన్త్ మంత్ వచ్చి టూ డేస్కి మళ్ళీ మా అమ్మల ఇంటికి వచ్చేసాను అనమాట డెలివరీకి. అలా నైన్త్ మంత్ వచ్చి మా ఇంటికి వచ్చేసేట రోజు అనమాట ఇది. నైన్త్ మంత్ వచ్చేసింది నాకు అప్పటికి. ఇంకా ఆ రోజు నేను మా ఇంటికి వెళ్ళిపోవడానికి మామూలుగా పంతులు గారిని అడుగుతారు కదా డెలివరీకి వెళ్ళిపోవడానికి, అలాగనమాట. వెళ్ళిపోయిన రోజు ఇది మార్నింగ్ వచ్చి ఓ టైం అడిగారో అడగలేదు నాకైతే ఏం గుర్తులేదండి. ఇప్పటికీ జరిగి ఫోర్ ఇయర్స్ దాటి అయిపోయింది కదా. ట్వంటీ ట్వంటీ వన్ ఆగస్ట్లో ఇది ఇది అయిపోయిన టూ డేస్కి రాఖీ పండుగ అలా అనుకుంటా. మా అత్తయ్య వీళ్ళ వాళ్ళని తొమ్మిది మందిని ఎంతమందిని మామూలుగా పిలిచి తాంబూలం అది ఇప్పించారు, జాకెట్ పీసులు అవి అన్నీ మేమే తెచ్చుకున్నాం. ఆవిడ ఎంతమందికి అని చెప్తే అలా తెచ్చుకున్నాం. ఆ తర్వాత మిగతా వాళ్ళని ఆ చింతలు వేయడానికి అది పిలిచారు. ఇంక ఇదిగోండి మా అత్తయ్య అయితే పొద్దున్నే లేచి దీపం పెట్టేస్తారు. ఆవిడ రోజు పొద్దున్నే దీపం పెడతారు. నాకు అప్పట్లో అంతా అలవాట్లేదు, అంటే పెడతాను వీలవ్వలేనప్పుడు లేదు, అలా ఉండేదన్నమాట. ఇంకా మా పిన్ని వాళ్ళు వచ్చారు. మేమైతే అనుకోవడం సడన్గా ఎవరికి చెప్తాం అలా ఏం అనుకోలేదు. జస్ట్ వాళ్ళు వచ్చేనా నలుగురు చేత అదే ఒక ఐదుగురు చేత గాజులు వేయించి అలా అయినా చేసుకుందాం అనుకున్నాం. ఇంకా అందుకని ఎవరికి చెప్పుకోలేదు. ఆ తర్వాత అప్పటికప్పుడు అనుకోవడం వల్ల మా పిన్ని వాళ్ళు కూడా డ్యూటీకి వెళ్ళిపోయారు. పర్మిషన్ అడిగేసి వచ్చారనమాట. వచ్చి గాజులు వేసి దీవిస్తారు కదండి వీధిలో పెద్దవాళ్ళు గట్రా అందరూ వచ్చి, ఇంకా అదంతా అయిపోయాక ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇంకా ఇదిగోండి మా అమ్మ, మా అమ్మ తర్వాత ఈ గ్రీ ఎల్లో గ్రీన్ శారీ ఉంది కదా మా పిన్ని, ఆ తర్వాత ఇదిగోండి ఈ బ్లూ కలర్ శారీ ఉందా ఈ పిన్ని. ఇంకో ఇంకో పిన్ని అయితే రాలేదు, వచ్చిందో కూడా నాకు గుర్తులేదు, వచ్చిన వీడియోస్లో ఏం కనిపించదులేండి. ఆ పక్కనున్న ఆవిడ మా చుట్టాలే పెద్దమ్మ, మిగతా వాళ్ళందరూ వీధిలో వాళ్ళు. ఇంకా మా అక్క కూడా వస్తుంది చూడండి, అన్నాను వచ్చింది. ఇదిగోండి మా అక్క తిను. మా అక్క వాళ్ళ పాపకి అప్పుడు ఎయిత్ మంత్ అనమాట. తను పుట్టింది ఆ మంత్ నేను కన్సీవ్ అయ్యాను. అదే నెల మా చెల్లి పెళ్ళి. ఇంకా అన్నీ ట్వంటీ ట్వంటీ డిసెంబర్లో అనమాట ఇది. అదే నేను మా అక్క వాళ్ళ పాప పుట్టింది. తను చూడండి చిన్నప్పుడు ఎంత క్యూట్గా ఉంటుంది, ఎంత ఇంత బొగ్గలతో ఎయిత్ మంత్ పిల్లగాని చాలా బాగుండేది. మా పాప కూడానండి. రీసెంట్గా వీడియోస్ నేను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తున్నాను, చూసిన వాళ్ళకి తెలుస్తుంది. అసలు టూ అండ్ హాఫ్ ఇయర్స్ వరకు ఇంత ఇంత బొగ్గలతో ఎంత బాగుండేదో. ఇప్పుడైతే ఎలాగైపోయారంటే శుభ్రంగా ఎండిపోయినట్టు అయిపోయారు. ఏంటో పిల్లలు స్కూల్కి వెళ్ళిన కాండి ఓ బెంగ వచ్చేస్తుందేమో, చాలా పాడైపోయింది. ఇంక ఇదిగోండి అందరూ అక్షింతలేసి దీవిస్తున్నారు. నాకు గాజులు ఏంటంటే నాది మామూలుగానే టూ సిక్స్ అండి, అడ్డజార్లు అంటారు కదా అవి ఉంటాయి. అంతకన్నా పెద్ద సైజే తీసుకున్నారు కానీ కొంచెం కష్టంగా ఎక్కాయి అనమాట. ఇంకా మా వీధిలో వాళ్ళందరూ ఎలాగో డెలివరీకి వెళ్ళిపోతున్నాను కదా అని చెప్పేసి బాయ్ చెప్పేస్తున్నారు, జాగ్రత్తగా వెళ్ళిరా అమ్మ అని చెప్పేసి. ఇంక లాస్ట్లో మా పిన్ని వాళ్ళు కూడా రాసి వాళ్ళకి డ్యూటీ టైమింగ్ అయిపోతుంది. ఇంతకీ ఈ వీడియో నేనైతే మెమోరీస్కి అని చెప్పేసి ఏం తీసుకోలేదండి. మా అక్క అప్పట్లో యూట్యూబ్లో వీడియోస్ పెట్టేది, తను తను తీసుకుందనమాట ఈ వీడియో అంతా. కానీ అది ఇప్పుడు మెమొరీస్. నాకు మా పాప ఫస్ట్ బర్త్డే కూడా అస్సలు చిన్న వీడియో క్లిప్పింగ్ అయినా తీయలేదండి. ఆ రోజు బిజీ. నాకు ఇప్పటికీ అదే అనిపిస్తుంది, తీసుకున్నాం కాదు గుర్తుగా ఉండేది కదా, యూట్యూబ్ అనే కాదు మన దగ్గరైనా గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి యూట్యూబ్లో కూడా ఈ లాంగ్ వీడియోస్ పెడితే వ్యూస్ రావని తెలుసు, చూడరు పెద్దగా అని అవన్నీ తెలుసు నాకు. కానీ నాకు మెమరీస్గా ఉంటాయి కదా, నేను ఎప్పటికైనా చూసుకోవచ్చు ఈ వీడియోస్ ఇలానే, అందుకని చెప్పేసి నేను పెట్టుకుంటాను ఈ యూట్యూబ్లో. అలాగే మా పాప బర్త్డే కూడా తీసుంటే బాగుండేది అని అనిపిస్తుంది అనమాట. చాలాసార్లు అసలు ఎవరు తీయలేదు ఆ రోజు. నైట్ కేక్ కటింగ్, మా భోజనాలు కూడా నైటేనండి, రెండు నైట్ అవ్వడం వల్ల కొంచెం బిజీ బిజీ అయ్యింది.
అందుకని చెప్పేసి మామూలుగా అయితే మధ్యాహ్నం భోజనాలు పెట్టేసుకుంటారు కదా, మేము రెండు నైట్కే పెట్టుకున్నాము. ఇంకా మా హస్బెండ్ కూడా అప్పుడు ట్రైనింగ్లో ఉండేవారు. ఆ రోజు మధ్యాహ్నం వచ్చారు, బర్త్డే రోజు పొద్దున్న పొద్దున్న వచ్చారు కాబట్టి ఆయన లేరు కాబట్టి మ్యాక్సిమం నేను అన్నీ చూసుకున్నాను. డబ్బులు ఆయన ఇచ్చినా చూసుకునే వాళ్ళు కూడా ఉండాలి కదండి. ఇంకా చూసుకోవడం వల్ల బిజీ బిజీ చాలా బిజీ అనమాట. ఈ ఫోటోషూట్లు అలాంటివి కూడా ఏం లేవు. బర్త్డే అయిపోయిన నెక్స్ట్ డే ఒక రోజు ఇంటి ఆ రోజు నైట్కి వెళ్ళిపోతారు. ఆ రోజు పొద్దున్న మా ఆ ఊరికి దగ్గరలో ఏదో పార్క్ ఉంటే అక్కడికి వెళ్ళి కొంచెం ఫొటోస్ అయితే తీసుకున్నామండి. అలా అలాంటి ఫోటో చిన్నదయ్యింది మా పెళ్ళికి, అలాంటివి లేవు. ఇలాంటివి కొన్ని మెమరీస్ ఉంటాయి కదా, ఇలా యూట్యూబ్లో పెట్టుకుంటే ఎప్పటికైనా చూసుకోవచ్చు. కానీ మా పాప బర్త్డేకి మాత్రం నేను తీసుకోలేదు. అదే కొంచెం బాధగా అనిపిస్తుంది, ఉంటే చూసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇంకా వచ్చిన వాళ్ళంతా కొంతమంది కొంచెం లేట్గా వస్తారు కదండి, అంటే వాళ్ళు ఏదో ఇంట్లో పని ఏదో చూసుకుని వస్తుంటారు కదా, అలాగా వచ్చి అందరూ గాజులు అవి వేస్తున్నారు, అక్షింతలు వేసి దీవిస్తున్నారు. ఇంక ఇది వచ్చేసి చూసారా చైర్ కూడా మామూలు ఇంట్లో ఉండే చైరే. మేము అసలు చెప్పాలంటే వాళ్ళకి ఊజీబు లేదని ఆవిడ అనింది మా అత్తయ్య. ఇంకా నా సరదా కోసం నేను అడిగాను, సరే నీ ఇష్టం మీ ఇష్టం మీ వాళ్ళు చేస్తారంటే చేసుకో అని చెప్పేసి అన్నారు. అందుకని హడావిడి లేవా. అదైతే నాది ఎల్లో కలర్ శారీ అది వేసారు. నాకైతే చేసుకోవాలని ఒక ఆశ తప్పించి అలా చేసుకోవాలి ఇలా చేసుకోవాలి అలాంటివి ఏం లేవండి. ఇంక తినొచ్చేసి చెప్పాను కదా మా అక్క వాళ్ళ పాప ఎయిత్ మంత్స్ అప్పుడు ఆ బుడ్డిదానికి ఎంత క్యూట్గా ఉండేది, బుజ్జి బుజ్జిగా. మా అక్క వాళ్ళ పాప బాగా బుజ్జిగా ఉండేదండి చిన్నప్పుడు, ఉగ్గు అంటారు కదా అది బాగా పడింది మా పాప కన్నా. ఇప్పుడు వాళ్ళని వాళ్ళని ఇప్పుడు చూపిస్తే అది నువ్వేనా అంటే వాళ్ళు కూడా నమ్మలేరు, అంత బుజ్జిగా ఉండేవారు అప్పుడు. ఇప్పుడేమో సన్నగా ఉంటారనమాట. మా పాప అయితే గత రెండు సంవత్సరాల నుండి అదే వెయిట్ అండి మెయింటైన్ అవుద్ది, అసలు కొంచెం కూడా పెరగదు అదేంటో. ఇంకా అందరూ వెళ్ళిపోయాక ఇదిగోండి మా అక్క నేను కొన్ని ఫొటోస్ గట్రా తీసుకుంటున్నాము. నేను ఫొటోస్ కూడా కొన్ని యాడ్ చేస్తాను చూడండి లాస్ట్లో, నాకు చాలా నచ్చే ఫొటోస్ ఉంటాయి, నాకు బాగా నచ్చుతాయి అన్నమాట. ఇంక ఇదిగోండి మా పిన్ని వాళ్ళు, పెద్దమ్మ, వీళ్ళు మా అత్తయ్య మావయ్య. ఇంకా ఇవి లాస్ట్లో ఫొటోస్ అన్నీ యాడ్ చేసింది మా అక్క చేసిందండి అప్పుడు ఈ వీడియో. ఇంకా తినొచ్చేసి మా చెల్లి అనమాట, మా పిన్ని వాళ్ళ కూతురు. తినొచ్చేసి మా అన్నయ్య. ఇంకా నేను ఆ రోజేనండి పొద్దున్న ఇదంతా అయిపోయింది కదా, మధ్యాహ్నం బయలుదేరి మూడుకి ఎంతకు అనుకుంటా బయలుదేరి ఇంటికి వెళ్ళిపోయాను. మా అత్తయ్యది మాది ఊర్లోనే ఒక five minutes ten minutes distance ఉంటుంది అంతే. ఇంకా కోన్ కూడా ఏదో నచ్చినట్టు వచ్చినట్టు ఎవరి చేత పెట్టించుకున్నాను ఎవరి చేత పెట్టించుకున్నాను కూడా నాకు గుర్తులేదు. ఇంకా ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. ఎందుకు ఈ వీడియోలో మా హస్బెండ్ ఎక్కడ కనిపించలేదు కదా, తనకి లీవ్ అయితే ఇవ్వలేదండి. ఎందుకంటే నాకు నైన్త్ మంత్లోనే జరిగిందని చెప్పాను కదా, నైన్త్ మంత్లోనే డెలివరీ ఉంటుంది. ఇంకా తన డెలివరీకి వద్దామని చెప్పేసి ముందైతే ఇంకా రాలేదు. నేను డెలివరీ అయినప్పుడు వన్ వీక్ మొత్తం మా హస్బెండ్ ఉన్నారండి హాస్పిటల్లోనే. అది మాత్రం నాకు చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్. ఎందుకంటే భర్తకు ఎవరైనా చేస్తారు, భార్య భార్యకి చేయడం కూడా గ్రేటే కదా.